వాళ్ళ వాయిస్ బయటకి వచ్చింది అంటే మనం ఈ శుక్రవారం పెట్టిన ఉద్దేశం 100 కాదు 1000% వరకు పూర్తి అయిందని నేను భావిస్తున్నాను. సో ఈ సందర్భంలో ఈ గ్రామానికి నేను వచ్చాను కాబట్టి ప్రతి శుక్రవారం సభ మనము ఒక హెల్త్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి ఒక 4 పేజ్ అంటే ప్రతి నెలకి ఒక రిపోర్ట్ కార్డు ఉంటుంది ప్రతి సెంటర్ వారీగా. అదేవిధంగా మనకి ఇట్లా అంగన్వాడీ వారీగా కూడా ఏ విధంగా అంగన్వాడీలో మనకి సర్వీసెస్ ఉన్నాయి, సేవా భావనతో పనిచేస్తున్నారా కాదా అన్ని కూడా మనము డేటా పరంగా చూస్తున్నాము. సో ఇది చాలా మంచి గ్రామం. ఒక పరంగా చూస్తే సుమారు మనకి ఇక్కడ 1200 ఫ్యామిలీస్, 1200 కుటుంబాలు ఉన్నాయి. సో దాదాపు జనాభా 4000 మంది వరకు జనాభా ఉన్నాయి ఇక్కడ. సో చూస్తే అందరు ప్రెగ్నెంట్ ఉమెన్ కూడా ఇక్కడ రిజిస్టర్ అయి ఉన్నారు అంగన్వాడీ కేంద్రంలో. ఇది మంచి విషయాలు. కానీ ఒక చిన్న ఇది ఏంటంటే మహిళల గురించి బాగానే ఉంది, కానీ ఇక్కడ పిల్లల గురించి మాట్లాడితే అరుణకి ఒక భారం నేను పెడుతున్నా. ఎందుకంటే అరుణ తన పిల్లలకి ప్రైవేట్ నుంచి ప్రభుత్వ పాఠశాలకి పంపించింది కాబట్టి తన మీద ఈ భారం పెడుతున్నా. ఏంటంటే ఇక్కడ 80 మంది పిల్లలు అంగన్వాడీ ప్రీ ప్రైమరీకి పోయే వాళ్ళు ఉంటే దాంట్లో మాత్రమే కేవలం ఒక 39 మంది మాత్రం మన దగ్గరికి వస్తున్నారు. సో మిగతా వాళ్ళు చిన్న వయసులో కూడా ప్రైవేట్ ఎందుకు వెళ్తున్నారో మాకు అర్థం వస్తలేదు. సో మీ అందరికీ కూడా విజ్ఞప్తి, మీరు అంటే మా మాట వినాల్సిన అవసరం లేదు. ఎవరెవరి పిల్లలు ఈ 39 మంది ఎవరైనా మన దగ్గరికి వస్తున్నారు, ఆ తల్లిదండ్రులతో మీరు మాట్లాడండి, వాళ్ళ అభిప్రాయం మీరు తీసుకోండి. ఇక్కడ అంగన్వాడీ కేంద్రంలో మంచిగా ఉందా లేదా ఒకసారి కనుక్కోండి. సో అది మీరు తెలుసుకుంటే మీరు కూడా మీ పిల్లలకి మన దగ్గరికి పంపిస్తారు. ఆ 4 మందికి 3 రకాలు అంటే బరువుకి సరిగా ఎత్తు ఉండకపోవచ్చు, ఎత్తుకి సరిగా బరువు ఉండకపోవచ్చు, వేస్టింగ్, స్టంటింగ్, ప్లస్ ఇంకా మాల్ న్యూట్రిషన్ శామ్ మ్యామ్ అంటారు, అది కూడా ఎక్స్ట్రీమ్ గా సివియర్ గా ఉంది. కాబట్టి 14 మంది అంటే ఇది చాలా పెద్ద నంబర్. ఇది ఒక్కసారి మీరు అందరు కూడా దృష్టి సాధించాలని నేను కోరుకుంటున్నా. దాంట్లో ఇద్దరు సివియర్ అండర్ వెయిట్ అంటే ఇప్పుడు రాణిలాగా ఉన్నారు, ఎక్కువ సన్నగా అయిపోయారు వాళ్ళు. తర్వాత ఇంకొకటి వేస్టింగ్, 4 మందికి వేస్టింగ్ అంటే అది వేస్టింగ్ అంటే మహా డేంజరస్. అది శరీరంలో కనపడుతుంది కానీ అది బుద్ధికి దానికి ప్రభావం ఉంటది. మీరు అనుకుంటారు ఏం కాదులే కొంచెం పెద్ద అయితే పిల్లవాడు తింటారు, సరిగా సెట్ అవుతారు. కానీ 5 years కన్నా చిన్న ఉన్నప్పుడు వాళ్ళు వేస్టింగ్ కి గురి అయితే వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా అదే విధంగా తగ్గిపోతుంది. కాబట్టి తల్లులందరికీ నా రిక్వెస్ట్, మీరు అంగన్వాడీ కేంద్రంకి మీరు పిల్లలకి చేరుకునే విధంగా ఎన్ష్యూర్ చేయండి. అక్కడ మనకి సప్లిమెంటరీ న్యూట్రిషన్ ఫీడింగ్ ప్రోగ్రామ్ ఉంది, స్పాట్ ఫీడింగ్ ప్రోగ్రామ్ ఉంది, అన్ని గుడ్డు పాలు అన్ని ఇస్తున్నారు. సో పిల్లలు ఒక బాలమృతం కూడా ఉంది. సో పిల్లలు ఒక మంచి స్థాయికి వస్తారు. 17 మందికి స్టంటింగ్ ఉంది, అంటే వాళ్ళ హైట్ తగ్గిపోయింది.
చిన్న హైట్ అయిపోయింది. సో ఇలా చూస్తే మనకి 23 మంది, అంటే 186 మందిలో 23 మందికి మనకి లోప పోషణాలు ప్రభావం మరీ ఎక్కువగా ఉంది కాబట్టి ఇది మనం గమనించాలి. ఇంకొక విషయం ఏంటంటే మనకి కొంచెం ఇబ్బంది, మిగతా అంశాలు బాగానే ఉంది, పర్వాలేదు. ప్రత్యేకంగా ఈ గ్రామంని, ఈ మెడికల్ ఆఫీసర్ గారిని నేను అభినందించాలని అనుకుంటున్నా. ఎందుకంటే ఇక్కడ మనకి చాలా మంది, అంటే సుమారు 90% వరకు ఇక్కడ ఆభా కంప్లీట్ చేయడం జరిగింది. సో అందరికీ ఆభా కార్డ్స్ ఇవ్వడం జరిగింది. సో మెడికల్ సిబ్బంది అందరికీ, మెడికల్ ఆఫీసర్ గారికి నేను అభినందిస్తున్నా. దాంతో పాటు మనకి బీపీ కానీ డయాబెటీస్ కేసెస్ ఉంటే దాదాపు చాలా మంది ఇక్కడ మన దగ్గర నుంచి, గవర్నమెంట్ నుంచి ఉచితంగా గోళీ ఉంటది. చాలా మందికి తెలియదు, ప్రభుత్వం ఆధ్వర్యంలో అన్ని రకాల గోళీ అంటే.